నమస్తే, welcome to our channel. నేను మిరిషి. ఇక ఈరోజు చూసుకున్నట్టయితే మొన్న జరిగిన ఉగ్రవాద దాడిలో మన భారతీయులు కొంతమంది మరణించడం జరిగింది. అసలు ఈ ఉగ్రవాద దాడిలో ఆర్టికల్ 370 ప్రకారం కూడా దీన్ని నిషేధించినా కూడా మళ్ళీ ఈ ఉగ్రవాదులు మళ్ళీ ఎందుకు దాడి చేయడం జరిగింది? అసలు దాని వెనుక ఉన్న రహస్యం ఏంటి? అలా చేయడానికి గల కారణాలు ఏంటి? మోడీ గారు తీసుకున్న నిర్ణయాలు ఏంటి? దానికి ప్రకారంగా కూడా ఇప్పుడు మళ్ళీ దాన్ని నడుచుకుంటారా లేదా అనే దాని మీద క్లుప్తంగా మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు బీజేపీ స్పోక్స్ పర్సన్ సత్య చౌదరి గారు. వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. యా, గుడ్ అండి.
ఓకే మేడం, మొన్న జరిగిన ఉగ్రవాద దాడిలో మన భారతీయులు కొంతమంది మరణించడం జరిగింది. అయినా కూడా దీన్ని ఎందుకు పసిగట్టలేకపోయారు మోడీ గారు?
అంటే నేను ఇది విషయంలో మనం మాట్లాడుకుంటే మోడీ గారు తీసుకునే ప్రతి నిర్ణయం వెనకాల మన భారతదేశం ఒక తలెత్తుకుని ఈరోజు భారతీయులు మనం గర్వంగా చెప్పుకునే నిర్ణయాలు తప్ప భారతీయులు తలదించుకునేలాగా కానీ భయపడి ఇళ్లల్లోనే ఉండే దృష్టిది కానీ ఏ రోజు మనకి రాలేదు. మన భారత ప్రధాని గారు narendra modi గారు వచ్చినప్పటికీ ఇప్పటికీ మీరు చూస్తే మన కాశ్మీర్లో కానీ ఎక్కడ చూసినా కూడా కన్యాకుమారి కానీ ఎక్కడి నుంచి ఎక్కడ చూసినా ఓల్డ్ సిటీ తీసుకుంటే కూడా ఈరోజు ఎట్లాంటి చర్యలు కానీ ఏవి కూడా జరగట్లేదు. ఈ 10 ఏళ్లలో కూడా మీరు చూస్తే మొన్న వచ్చినటువంటి కోర్టు తీర్పు కూడా దిల్సుఖ్నగర్ బాంబు పేలుడులో కూడా ఉరిశిక్ష వచ్చింది. గతంలో చాలామంది రాష్ట్రాలు మారిని, రాష్ట్రాల రాజకీయాలు మారిని, పార్టీలు మారిని, పేర్లు మారిని, కానీ narendra modi గారి యొక్క ఆయన నినాదం మారలేదు, ఆయన సంకల్పం మారలేదు. సో ఇలాంటి ఒక పరిస్థితిలో ఆర్టికల్ 370 రద్దు చేశాక ఈరోజు త్రిపుల్ తలాక్ రద్దు చేసి ఇట్లాంటి ఒక మంచి మంచి జీవోలు తీసుకొచ్చి, ముఖ్యంగా ఏంటంటే narendra modi గారు అంటే ఆడవాళ్ళ కోసం అన్నగా, ఒక తండ్రిగా, ఒక కొడుకుగా, ఒక అంటే ఇంటి పెద్ద ఎలా అయితే ఆలోచిస్తారో అలాంటి ఆలోచనలు అనేది తీసుకోబట్టి ఇంత దూరం వచ్చాము బీజేపీ అన్నది. సో ఇంత చేశాక కూడా ఉగ్రవాదులు రెచ్చిపోయి ఒక భారతీయులు ఒక పర్యాటకానికి మనం అందరం కూడా ఒక టూరిస్ట్గా పక్క రాష్ట్రానికో పక్క దేశానికో మనం వెళ్ళడం అన్నది సామాన్యంగా మనం చేసేది.
అవును,
ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం కోరుకుంటారండి? నెలంతా కష్టపడి, సంవత్సరం అంతా కష్టపడి కుటుంబంతో పిల్లలతోటి ఒక 10 రోజులు ఎక్కడికైనా వెళ్ళి సరదాగా గడపాలన్నది ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక కల.
కష్టపడి
అలాంటిది పక్క దేశంలోకి వెళ్ళినప్పుడు శత్రువైనా కూడా శరణన్న వాళ్ళని మనం వదిలేస్తాం.
వదిలేస్తాం. అవును.
అట్లాంటిది నీ రాష్ట్రానికి నీ దేశానికి వచ్చినప్పుడు వాళ్ళకి భద్రత కల్పించడంలో ఈరోజు పాకిస్తాన్ పోలీస్ వ్యవస్థ, మిలిటరీ వ్యవస్థ అనేది విఫలం చెందింది. సో వాళ్ళు ఇంకా సపోర్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆర్మీ ఆఫీసర్ కూడా వ్యాఖ్యలు కానీ ఇవన్నీ కూడా రెచ్చగొట్టేలాగా వాళ్ళలో ఇంకా విషయాన్ని పోసి, ఆజ్యం పోసి ఈరోజు అంతమంది చావుకు కారణమైంది ఈరోజు పాకిస్తాన్ ఒక మిలిటరీ వ్యవస్థ, పాకిస్తాన్ ఒక వ్యవస్థ.
అంటే ఇప్పుడు దీని ప్రకారంగా చూసుకున్నట్టయితే హిందువులు, ముస్లింలను వేరు చేయడానికి మాత్రమే ఇదంతా కక్షగా చేస్తున్నారనే అభిప్రాయం పడొచ్చా?
100%. ఇప్పుడు హిందూ ముస్లిమ్స్ అన్నది ఈరోజు అందరు కలిసిపోయారు.
హ్మ్. హ్మ్.
గతంలో నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. సో ఒకప్పుడు మేము చదువుకునే టైంలో మేము ముస్లిం బస్తీలోకి నుంచి బయటకు వెళ్ళాలంటే మేము భయం ఎత్తుండే.
ఓకే. హ్మ్.
మా అన్ననో, మా బాబాయ్లో, మా కాకలో, మా మామయ్యలో ఎవరో ఒకళ్ళు మమ్మల్ని స్కూల్కి తీసుకెళ్ళే పరిస్థితి ఉంటుండే. కానీ ఇప్పుడు చూస్తే ఈరోజు సెకండ్ క్లాస్ చదువుకునే పిల్ల కూడా దారుణంగా స్కూల్కి వెళ్ళి వస్తుంది.
అవును.
అంటే ఎంత మార్పు వచ్చింది మనలో.
హ్మ్.
ఈ కక్షలు, ఈ పగలు అన్నది పోయినాయి. రాను రాను తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ మోడీ గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి కూడా మీరు చూసుకుని ఉంటే శాంతి భద్రతల మీద చాలా ఆయన దృష్టి పెట్టి ఈరోజు ఎంతో పని చేసుకుంటూ వచ్చింది narendra modi యొక్క హవాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి పరిస్థితిలో ఈరోజు ఇంకా ఉగ్రవాదులు చెలరేగిపోతూ వాళ్ళకి ఎన్నో జీవోలు ఇచ్చారు.
అవును.
ఈరోజు పాకిస్తాన్లో ఎంతో స్వేచ్ఛనిచ్చారు.
హ్మ్.
పాకిస్తాన్లో ఎన్నో పెట్టుబడులు తీసుకురావడానికి ఒక పర్యాటక రంగాన్ని అభివృద్ధి కోసం ఎన్నో ఆలోచనలు చేస్తున్నారు. కానీ వాళ్ళ నీచమైన బుద్ధి చూపించడం అనేది ఇప్పటికీ మానలేదు.
మారలేదు.
ఈరోజు నేను లేటెస్ట్గా మార్నింగ్ చూశాను, పాకిస్తాన్ ఒక ఆర్మీ నేను ఇంకా ఈ యొక్క సైన్యంలో నేను ఉండలేనని చెప్పి వేడుస్తూ వీడియోస్ అనేది బయటకు వచ్చింది.
హ్మ్.
అంటే వాళ్ళలో కూడా ఒక మార్పు వచ్చింది. ఇంకా ఎన్నేళ్ళు మనం ఈ కొట్లాట, ఎన్నేళ్ళు ఈ పగలు, దీనివల్ల ఎంత ఆర్థిక మాన్యం వస్తుంది మనకి.
అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు తినడానికి కూడా తినలేని పరిస్థితి.
తినలేని పరిస్థితులు. హ్మ్.
సో ఇప్పుడు ఎందుకంటే పర్యాటక రంగం మీద ఎవరు ఆధారపడి ఉంటారు?
హ్మ్.
ఎమ్మెల్యేలా, ఎంపీలా, మినిస్టర్లా కాదు కదా, సామాన్య ప్రజలు.
అవును. లేదు.
అంటే పాకిస్తాన్లో కూడా సామాన్యులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళు అక్కడ ఏదో చిన్న చిన్నవి అమ్ముకుని పొట్ట గడుపుకుని పూట గడుపుకునే పరిస్థితులు ఇంకా ఉంది పాకిస్తాన్. అంటే దానికి కారణం ఎవరు?
హ్మ్.
మీరు కాదా?
అవును.
మీరు తీసుకుంటున్న దిక్కుమాలిన నిర్ణయాలు కాదా? ఈరోజు ఉగ్రవాదులకి పెంచి పోషిస్తే మీకేమొచ్చింది?
హ్మ్.
అందులో ఒక పాకిస్తాన్ ముస్లిం కూడా చనిపోయాడు.
చనిపోయారు. అవును.
అంటే ఈ రకమైనటువంటి ఆలోచన, ఒక ఉగ్రవాదము, ఒక ఉన్మాదిని పెంచడానికి పాకిస్తాన్ ఇంకా ముందుకు వస్తుంది. రోజు వాళ్ళ సైన్యానికి కానీ, వాళ్ళ వెహికల్స్కి పెట్రోల్ కానీ, అక్కడ ఉన్నటువంటి వెపన్స్ కానీ తెచ్చుకునే దుస్థితి వాళ్ళకి లేదు.
లేదు. హ్మ్.
ఏ దానికైనా భారతదేశం మీదనో, పక్కనున్న అమెరికా మీదనో, పక్కనున్న ఇంకొక దేశం మీదనో ఆధారపడి బతకాల్సినటువంటి కర్మ ఇంకా వాళ్ళకు ఉంది.
హ్మ్.
అంటే నువ్వు చేసిన తప్పుకి నీ ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు, అక్కడున్న ప్రజలందరూ అవస్థపడుతున్నారు.
బలపరు. హ్మ్.
వాళ్ళు బతుకుతామా లేదన్నా తెలియదు, కనీసం ఒక పూట కూడా కడుపు నిండా అన్నం తింటలేరు వాళ్ళు. అంటే నేను ఒకటి చెప్తున్నా, ఉగ్రవాదులు కూడా తన మన భేద లేదు.
లేదు. హ్మ్.
వాళ్ళకి జిహాద్ అని ఒక ఒక వినాదము, ఆ ఒక ఏమంటారు, ఒక విషయాన్ని నూరి పోసి వాళ్ళ సొంత అక్కాచెల్లెలను చంపేయడం, మానబాములాగా మార్చడం, వాళ్ళ కుటుంబాల వాయు వరుసలు లేకుండా వాళ్ళని బిహేవ్ చేయడం, ఒక మహిళను పెళ్లి చేసుకుని 5గురు అనుభవించడం, 20 మందిని 30 మందిని పిల్లలు కనేలాగా చిత్రహింసలు చేయడం.
నినాదం. నినాదం. మార్చు.
అంటే ఒక మహిళల్ని ఇలా చేస్తున్నందుకు narendra modi గారు తీసుకొచ్చింది త్రిబుల్ తలాకా.
అవును.
సంవత్సరం తర్వాత నీ ఒక నీచమైన చర్య చూపించుకున్నావు అంటే ఇంకా మీలో శత్రుత్వం పోతలేదు, అంటే లోపల ఉన్నటువంటి ఆ కక్ష కానీ పగలు కానీ ఇంకా చల్లారుతుంది.
అది అనేది పోతలేదు.
నేను ఒకటే అడుగుతున్నా, రాజకీయాలు పక్కన పెడదాం కొద్దిసేపు. అసలు ఈ పగల వల్ల భారతదేశం కానీ పాకిస్తాన్ కానీ ఏమైనా ఇబ్బంది ఉందా? భారతీయులకి మనకు ఉందా?
లేదు, కలిసి ఉంటున్నాం.
మనం ముస్లిమ్స్తో కలిసి ఉంటలేదా?
అవును.
వాళ్ళు మనకి కలిసి ఉంటలేదా? మన అయ్యప్ప పూజలు అయితే వాళ్ళు భోజనాలు పెడతలేరా?
ప్రతి
వాళ్ళు అన్నదానం చేస్తలేరా? ముస్లిమ్స్
పండగను కూడా కలిసే చేసుకున్నాం. మొహరం కానీ నెక్స్ట్ ఇంకా what ever it is ఏదైనా.
చేస్తున్నారు కదా.
అవును.
వాళ్ళు హిందూ ముస్లిమ్స్ బాయ్ బాయ్ మనమందరం అనుకుంటున్నాం, వాళ్ళు మనలో కలిసిపోవడానికి ఉన్నారు.
భయం.
ఈరోజు చాలామంది మాట్లాడుతున్నారు, ఇక్కడ సిటిజన్ తీసుకుంటారు, అక్కడికి వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇంకా ఇట్లాంటి మాటలు మాట్లాడి మాట్లాడి ఇంకెంతమంది ప్రాణాలకు మీరు బలం చేస్తున్నారు వాళ్ళ ప్రాణాలు పోవడానికి. నేను ప్రజల్ని అడుగుతున్నా, మీరు ఇంకా ఇట్లాంటి వీడియోస్ చేసి ఇట్లాంటి సోషల్ మీడియాలో తీసుకొచ్చి చనిపోయిన వాళ్ళకి ఇంకా న్యాయం జరగలేదు, ఇంకా రగులుతుంది రావణ కాష్ట. కుదిరితే మన చేతనైతే దీనికి ఇంకొక 10 మంది కన్నా మనం మేలు చేసిన వాళ్ళం అవ్వాలి తప్ప ఇంకొక 100 మంది చావులకి మనం కారణం కావద్దు.
రైట్.
ఈరోజు ఏ రాజకీయ పార్టీలకి నేను చెప్పేది ఒకటే, ఇటు కాంగ్రెస్ కావచ్చు, అటు టీఆర్ఎస్ బీఆర్ఎస్ కావచ్చు, ఇటు మా బీజేపీ కావచ్చు, మేము ఎప్పుడూ కూడా అందరం కలిసి ఉండాలని అనుకుంటాం. సో ఇలాంటి ఒక వినాదం అన్నది పక్క పార్టీలు కూడా మీరు కూడా మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఆయన అద్దంకి దయాకర్ గారు మాట్లాడతాడు, నేను పాకిస్తాన్ ప్రేమిస్తాను అని. నేను ఎవడు అడిగిండు? మరి పాకిస్తాన్లో పోటీ చేసేది ఉండే, పాకిస్తాన్లో ప్రాపర్టీస్ కొనేది ఉండే, పాకిస్తాన్లో నీ కూతురు పెళ్లి చేసేది ఉండే, నీ బిడ్డలను చదివించేది ఉండే.
అవును. ప్రాపర్టీస్ ఉంటుంది.
నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే ఇండియాలో ఉంటూ ఇండియాలో రాజకీయ పార్టీలో పనిచేస్తూ ఇండియాలో నువ్వు డబ్బులు సంపాదించినావు, ఇదే భారతదేశంలో నువ్వు పొలాలు కొన్నావు, ఇదే భారతదేశంలో నువ్వు ఎమ్మెల్సీగా వచ్చినావు, మరి ఇక్కడ ఎందుకు చేస్తావు? నీకు దమ్మున్నోడు అయితే నువ్వు పాకిస్తాన్ ప్రేమించేటోడు అయితే అక్కడికి పోయేది ఉండే కదా. ఎందుకు ఎవరిని రెచ్చగొట్టడానికి ఈరోజు ఒక పార్టీ కొంగు కాస్తుందో నాకు తెలియట్లేదు.
అంటే దీని వెనకాల ఖచ్చితంగా పార్టీలు ఉన్నాయని
ఖచ్చితంగా ఈరోజు రాహుల్ గాంధీ కానీ వాళ్ళ రాజకీయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కాంగ్రెస్ తీసుకుంటే నేను అదే అడుగుతున్నా అండి.
వాళ్ళకి ఏం అవసరం ఉంటుంది మేడం?
ఇప్పుడు అద్దంకి దయాకర్ మాట్లాడాక ఎంతమంది మాట్లాడలేదు రాజకీయంగా?
అవును.
ఇప్పుడు ఎవరన్నా మాట్లాడారా? బీఆర్ఎస్ మాట్లాడుతున్నారు, ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు.
సామాన్య ప్రజలు మాట్లాడారా? మీరందరూ అధికారంలో కొనసాగుతున్నారు ఇప్పుడు, స్టిల్ ఇప్పుడు మీరు అధికారం మీది తెలంగాణలో. అంటే ఇట్లాంటివన్నీ మాట్లాడితే రేపు తెలంగాణలో కూడా మత కలహాలు సృష్టించేద్దాము, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి అని ఇండైరెక్ట్గా వీళ్ళు చెప్తున్నారు.
అంటే వీళ్ళ ఇంటెన్షన్ అంటే ఓకే. సో యాజ్ ఒక మీరు ఒక ఉమెన్గా అంటే తెలంగాణలో ఎక్కడున్నా సరే కానీ ఏది ఎక్కడ అన్యాయం జరిగినా కూడా యాజ్ అ ఫ్రై బ్రాండ్గా మీకు ఒక పేరు ఉంది. గీతా మా సత్య చౌదరి గారు అంటే ఆల్మోస్ట్ ప్రశ్నించే తత్వం కూడా ఖచ్చితంగా ఉంటుంది అన్నమాట. సో ఇది జరిగిన క్రమంలో మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు?
నేను అదే చెప్తున్నా, నేను ఒక పార్టీ ఒక స్పోక్స్ పర్సన్గా నేను మాట్లాడాలనుకోలే. అందుకే చాలా ఛానల్స్, నేను ఎన్నో ఛానల్స్ కాల్ చేస్తున్నా, ఎవ్వరికి నేను ఒక ఇంటర్వ్యూ ఇవ్వలే. ఈరోజు మీరు అడిగినందుకు నేను ఇంకా కాదనలేక మీకు ఇచ్చాను తప్ప, ఎందుకంటే మాట్లాడే ఉద్దేశం లేదు. ఇప్పుడు ఒక ఇల్లు ఖాళీపోయిందండి, అక్కడికి వెళ్ళి మనం అనొద్దు, కానీ మన మీడియా వ్యవస్థ ఎలా అయిపోయిందంటే శివం దగ్గర మైక్ పెట్టి మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి, ఇదా జర్నలిజం, ఇదా మీడియా పని అంటే మిమ్మల్ని అంటలే నేను.
అవును.
కొన్ని ఛానల్స్ అట్లా అట్లా తగిలిచ్చినాయి. ఇప్పుడు మీడియా అంటే ఒక రెస్పెక్ట్, ఒక జర్నలిస్ట్ అంటే ఒక రెస్పెక్ట్.
రెస్పెక్ట్.
ఈరోజు జర్నలిస్ట్ కుటుంబాలు చాలామంది అన్నలు అక్కడికి వెళ్ళి వీడియో కవరేజ్ చేసి వచ్చాక వాళ్ళ పరిస్థితి ఎట్లుందో తెలుసా? మనం మొన్న కూడా కేరళలో చూసాము అక్కడ ఉన్నటువంటి విపత్తి కానీ ఇవన్నీ.
అవును.
మీరందరూ లేకపోతే అసలు ఈరోజు మీడియా లేకపోతే ప్రజలకు ఏం తెలుస్తుందండి? కానీ ఈరోజు రాష్ట్రంలో మీడియాకి ఎంతవరకు సెక్యూరిటీ ఉందో నాకు చెప్పమనండి. పొద్దున్న లేసి పరిగెట్టాలి, నాకు తెలుసు, నేను కూడా మీడియాలో పనిచేస్తున్నా. కెమెరా పట్టుకోవాలి, కెమెరామెన్ రావాలి, యాంకర్ రావాలి, ఎడిటర్ కావాలి, అప్లోడ్ చేసేవాళ్ళు కావాలి. ఇంతవరకు మనం పనిచేస్తాం. ఆయన దెబ్బ తగిలిందా, ఆయన భార్యకి ఏమైనా ఇబ్బంది అయిందా, వాళ్ళ పిల్లలకు జ్వరం వచ్చిందా, ఎవ్వడికి అవసరం లే.
ఎస్.
ఈవెన్ మనకి శాలరీ ఇచ్చే మీ యజమానులు కూడా అవసరం లే, పిలిచి రండి మీరు పోవాల్సిందే. ఇంత కష్టపడి ఒక వార్త తీసుకొచ్చి చూపించినప్పుడు అది మంచి ప్రజలకు వెళ్ళే వార్తలు చూపించాలి కదా మనం కదా.
అవును.
ఇంత కష్టపడుతున్న రోజు నేను కేసీఆర్ గారు ఉన్నప్పుడు మీడియా వాళ్ళకి ఉచిత ఇల్లు ఇస్తున్నామని అన్నాడు, ఉచిత జాగాలు ఇస్తున్నామన్నాడు. నేను ఈ రోజుకి దాదాపు 10-15 ఛానల్స్ ఎండీలతో నేను మాట్లాడిన పరిస్థితి ఉంది మీడియా వాళ్ళ కోసం, మెయిన్ రిపోర్టర్స్ కోసం. ఏమైందన్నా అంటే, మేడం మీరు అడుగుతున్నారు తప్ప ఈ రోజు వరకు మమ్మల్ని ఏ ప్రతినిధి పలకరించింది తెలియదు అని. అంటే ఇవన్నీ చూస్తుంటే బాధ అనిపిస్తుంది.
రైట్.